అమ్మవారి గురించి సొంతగా నా మనసులో నుంచి వచ్చిన మాటలు ఆణిముత్యాల్లాగా రాలి మీతో పంచుకోబోతున్నాను. అమ్మవారి పాదాలకు శిరస్సు వంచి నమస్కరిస్తూ మనందరం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో చివరి వరకు చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ముందు ముందు ఇంకా మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అమ్మవారి భక్తురాలై నాకు అనిపించినది మీతో వివరిస్తాను. నన్ను సపోర్ట్ చేయండి. ఓం శ్రీమాత్రే నమః. Welcome to my channel Vasundhara. ఓ శక్తిమాత, జగదాంబిక, జగన్మాత, ముగురమ్మల మూలమైన ఓ ప్రపంచైక మాత, నీకు ఇవే మా వందనములు. ఏమని వర్ణించాలి తల్లి నీ గుణగణములు అమోఘం. నీ ప్రేమ, నీ కరుణ ధర్మం వల్లే ప్రకాశించును. అమ్మ, ఒకానొక సమయంలో అంతమంది కుమార్తెలు గల దక్ష మహారాజుకు నువ్వు కూడా పుట్టి ఏమీ వద్దు, ఎవరూ వద్దని శివుడినే వరించావు. దానికి కారణం ఎంత ఐశ్వర్యంలో పుట్టినా, ఎంత మహా అదృష్టంలో పుట్టినా ఎక్కడికి వెళ్ళాలో, ఎవరిని వరించాలో తెలుసుకోవాలని తెలియజెప్పావు. అమ్మ, భర్తని ఒక మాట అన్నారని పేరంటానికి పిలవకపోయినా అమ్మగారింటికి వెళ్ళి ప్రాణంగా ప్రేమించిన భర్త కోసం లోకానికి తండ్రి అని అందరికీ చెప్పటానికై ప్రాణత్యాగం చేసుకొని అందరికీ బుద్ధి వచ్చేలాగా చెప్పావు. ఆ తరువాత పరమాత్ముడి చేతిలో ప్రాణం లేని శరీరానివై, ప్రాణం ఉన్న ఆత్మవై ఎక్కడికి వెళ్ళాలో ఎక్కడ ఉండాలో ముందే నిర్ణయించుకొని పద్దెనిమిది శక్తిపీఠాలుగా వెలసి అందరినీ చల్లగా చూస్తూ పరమాత్ముని సైతం శాంతపరిచావు. అమ్మ, పర్వతరాజు కుమార్తెగా పుట్టి పెద్దదానివై పరమాత్ముడైన శివుడి కోసం పరితపించిన కానరాకపోయేసరికి, విలపించిన అతని మాట వినకపోయేసరికి అరణ్యంలో మళ్ళీ అతని కోసం తపస్సు గావించి, ఆ తపస్సు చేస్తున్నప్పుడు ఒకటిగా అనుకున్నావమ్మ, ప్రాణనాథుడు వస్తే శవం, రాకపోతే శవంగా గావించుకొని మళ్ళీ కఠోరమైన దీక్ష పూనుకున్నావు. ఏమని వర్ణించాలి తల్లి నీ త్యాగాన్ని? ఎక్కడో తపస్సు చేస్తున్న ఆ చంద్రశేఖరుడు తన ధ్యానంలో ఉండగా అతని సైతం ఉలికిపడేలాగా నీ గురించి ఆలోచించేలాగా చేశావు. శక్తి లేకపోతే అసలు నువ్వు తనలో లేకపోతే మొత్తం నిండు కాదనుకున్నాడో ఏమో, పరిగెత్తుకొచ్చి పరీక్ష పెట్టి మరీ నిన్ను అర్ధాంగిగా అంగీకరించిన ఆ పరమాత్ముడి గురించి ఏం చెప్పాలమ్మా? పెళ్ళైన తర్వాత లోక కళ్యాణం కోసం, సుబ్రహ్మణ్య అవతారం కోసం దేవతలందరూ వచ్చి బతిమాలిన నా భర్త ఇష్టమే నా ఇష్టం, నా భర్తకి నా మీద ప్రేమ కలిగినప్పుడే సుబ్రహ్మణ్య అవతారం జరుగుతుంది, అప్పటి వరకు వేచి చూడాల్సిందే అని అందరికీ బదులిచ్చి, సుఖం అంటే భర్త పట్టించుకోకపోయినా పర్వాలేదు, భర్తను చూస్తూ బ్రతికినా చాలు, ప్రేమ కలగకుండా భార్య ఎప్పుడు కూడా భర్తతో ఒకటవ్వకూడదని తెలియజెప్పిన తల్లి నీ గురించి ఏమని వర్ణించాలి? తరువాత ఇంద్రుడే పూనుకొని మన్మధుడితో మన్మథ బాణం ఎక్కుపెట్టించిన శివుడి కోపానికి భస్మమైన మన్మధుడి కోసం ఆ పరమాత్ముడిని బాధతో చూస్తూ సుబ్రహ్మణ్య అవతారం రావాలని చెప్పకనే చెప్పిన మా తల్లి నీ గురించి ఏమని పొగడాలి? భార్య ఎప్పుడూ భర్తలో సగభాగమని అందరికీ తెలియజెప్పిన మా తల్లి అర్ధనారీశ్వరి నిన్ను ఏమని పొగడాలి? లోక కళ్యాణం కోసం విష్ణు అవతారమైన కృష్ణ అవతారానికి సాయం చేసి పసిపిల్లవాడిగా ఉన్న కృష్ణుడిని తప్పించి ఆ స్థలంలో పసిపిల్లగా నువ్వుండి ప్రాణత్యాగానికి కూడా ఏమాత్రం ఆలోచించకుండా విశ్వాన్ని నడిపించిన తల్లి నిన్ను ఏమని పొగడాలి? అమ్మ, నీవు లేకపోతే కర్త కర్మ క్రియ అనే ముగ్గురు మూర్తులు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు లేరు. అమ్మ, నువ్వు ఒక్కదానివి లేకపోతే ధనం జ్ఞానం అనే లక్ష్మీ సరస్వతులు లేరు. అమ్మ, నువ్వు లేకపోతే సృష్టిలో రెండే రెండు నిజాలైన బ్రతుకు చావులు లేవు. అమ్మ, నువ్వు ఒక్కదానివి లేకపోతే అసలు సృష్టే లేదు. నువ్వు ఉండి ఇంత చేసిన మా తల్లి, ఇన్ని వేల కోట్లు జీవరాశుల్లో ఒక్క ఒక్క జీవరాశినైన నేను జగన్మాత అయిన నా తల్లిని ఏమని పొగడాలి? అమ్మ, ఆది నీవే, అంతం నీవే, రాక్షస గణాలు నీవే, మనుష్య గణాలు నీవే, దైవ గణాలు నీవే, ఆఖరికి కన్న తల్లిగా నీ పిలుపు కోసం పరితపించే ప్రమద గణాలు కూడా నీవే. ఆనందం నీవే, బాధ నీవే, ఆనందం బాధతో కూడిన జీవన గమనం నీవే. అమ్మ జగన్మాత, నేను పుట్టి పెరిగి నేను తెలుసుకున్నది ఇదేనమ్మా. నన్ను మా మా మానవ జాతిని సకల కోటి ప్రాణులను చల్లగా చూడు తల్లి మాయమ్మ. అమ్మ దాక్షాయణిగా, పార్వతమ్మగా, కాళీమాతగా, కనకదుర్గమ్మగా మమ్మల్ని మా తప్పులను తీసేసి ఆనందంగా బ్రతికించు మా తల్లి పార్వతమ్మ. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి.